ఈరోజు నాన్న ఏం కూర తెచ్చారు? బెగ్ బెక్కా డక్కా? Duck beg బెక్క. అవునండి, మా హెత్విక్ చెప్పినట్టు ఈరోజు మా ఇంట్లో బాతు కూర. ఆ బాతు అని తెలియడానికి మీకు మూత చూపిస్తున్నారు. ఆ మా హస్బెండే చేస్తున్నారు. బాగా క్లీన్ చేసుకొని సైడ్ ఉంచుకోవాలి. మేము ఫస్ట్ టైమే తింటున్నాము, మాకు టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు, టేస్ట్ చేశాక చెప్తాము. కంపేర్ టు చికెన్తో కంపేర్ చేసుకుంటే దీంతో కొలెస్ట్రాల్ లెవెల్ తక్కువ ఉంటాయంట. పూర్వం ఇవే తినేవాళ్ళంట చికెన్ కాకుండా. కావలసినవన్నీ ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అవన్నీ వేసుకొని బాగా పట్టించాలి మొత్తం మాంసానికి. మీ టేస్ట్ ప్రకారం వేసుకోవాలండి కారం, ఉప్పు అవన్నీ, ఇంత అంత క్వాంటిటీ అనేం కాదు. జింజర్ అండ్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం మొత్తానికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి, సైడ్ ఉంచుకోవాలి. నెక్స్ట్ వీటికి కావాల్సినవి ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, your wish. First oil వేసేసుకొని ఒక పెనం పెట్టి ఆయిల్ వేసి, మా హస్బెండ్ అయితే ఏ ఏ కర్రీ చేసినా ఫస్ట్ ఆయిల్ వేసి సాల్ట్ వేస్తారు. తర్వాత ఇదిగోండి ఇప్పుడు ఆనియన్ టమా ఆనియన్, మిర్చి, కరివేపాకు అన్నీ వేసి బాగా ఫ్రై చేయాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. మా హస్బెండ్ చేస్తున్నారు కదా అని ప్రూఫ్. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి ఆఫ్టర్ టమాటా వేయాలి. టమాటా కూడా బాగా కలిపి మగ్గే వరకు కలుపుతూ ఉండాలి. టమాటా మెత్తగా ఇవ్వాలి. తర్వాత ఇప్పుడు మనం సైడ్కి ఉంచుకున్న బాతుని అన్ని పీసెస్ని వేసి బాగా కలుపుకొని వాటర్ వచ్చే వరకు బాయిల్ చేస్తూ ఉండాలి. మిడిల్ మిడిల్లో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే దానికి అంటేస్తుంది కదా. కొంచెం సేపు అయ్యాక వాటర్ అంతా కొంచెం దగ్గరికి అయ్యాక మనకు తగ్గట్టుగా గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువే వేసుకున్నామండి, ఎందుకంటే పీస్ చాలా గట్టిగా ఉంది, చాలాసేపు బాయిల్ అయింది. కొంతమంది విజిలైనా కావాలంటే మీరు విజిలైనా పెట్టుకోవచ్చు, బట్ మాకు అలా నచ్చక మేము పెట్టుకోలేదు.
టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో.
ఇదిగోండి ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు.
సూపర్.
బాగుందంట.
సూపర్.
బాగుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేసున్నా, మీరు ఎప్పుడైనా తినున్నా చెప్పండి. Please like, share and subscribe. Thank you. Thank you for the watching.